కోటీశ్వరుల కుటుంబంలో పుట్టి తమ కూతురు ఒక హోటల్లో వెయిటర్గా పనిచేయడం చూసి తల్లడిల్లిపోతారు భద్రావతి ఫ్యామిలీ. మార్చేశారు అక్క, నా కూతుర్ని మొత్తం మార్చేశారు. ఆ రామరాజుగాడి మాయ మాటలతో ప్రేమను మార్చేశారు. ఇన్నాళ్ళు పెంచిన మనం ఇప్పుడు శత్రువులం అయిపోయాం అని కన్నీళ్లు పెట్టుకుంటాడు సేనాపతి. అవునండి, మన బాధ మన కూతురికి అర్థం కావడం లేదు. మహారాణిలా పుట్టి పెరిగిన నా కూతురికి ఎంగిలి కంచాలు ఎత్తే దుస్థితి పట్టింది అని బోరున ఏడ్చేస్తుంది ప్రేమ తల్లి. ఏదేమైనా ఆ ప్రేమను మన ఇంటికి మనం తెచ్చుకోవాలక్క, లేదంటే మన బిడ్డని కష్టపెట్టడమే కాదు మనకి శాశ్వతంగా దూరం చేస్తాడు అని అంటాడు సేనాపతి. పరిస్థితికి అంతవరకు రాకుండా ఏదో ఒకటి చేయాలరా అని అంటుంది భద్రావతి. అవునత్త, ఇన్నాళ్ళు మనం ఆ ధీరజ్ గాడి వైపు నుంచి నరుక్కుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ప్రేమ వైపు నుంచి నరుక్కుంటూ రావాలి. రేపటి నుంచి అదే పనిలో ఉంటాను. ఏం చేసైనా సరే ప్రేమను మన ఇంటికి తీసుకొస్తాను. ఈసారి మన ప్లాన్ మిస్ కాదు అని అంటాడు విశ్వ. ఇక ధీరజ్ని రామరాజు ద్వేషించడానికి మూల కారణం వేదవతి. ఆమె చెప్పిందనే ప్రేమ మెడలో తాళి కట్టి తండ్రి ముందు దోషిగా మోసగాడిగా నిలబడ్డాడు ధీరజ్. అయితే కొడుకుకి తండ్రి వల్ల కలిగే వరుస అవమానాలను చూస్తూ ఉంది కానీ నోరు తెరవడం లేదు వేదవతి. అయితే నేటి ఎపిసోడ్లో దీనంతటికీ కారణం నేనే, వెళ్ళి ఆయనకి నిజం చెప్పేస్తాను అంటూ రామరాజు దగ్గరకు వెళ్తుంది. ఈ విషయాన్ని ఇంకా దాచిపెడితే ధీరజ్కి వాళ్ళ నాన్నకి మధ్య ఇంకా దూరం పెరుగుతుంది. అందుకే ఆయన నన్ను ఏమనుకున్నా పర్లేదు, జరిగింది ఆయనతో చెప్పేస్తాను అని ఆవేశంగా వెళ్తుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత తుస్సుమనిపిస్తాడు రామరాజు. రామరాజుకి నిజం చెప్పడానికి వెళ్తే రామరాజే తిరిగి ప్రశ్నిస్తాడు. ఎందుకు ఇలా చేశావు? నిజంగా నీకు ధీరజ్ ప్రేమల పెళ్లి గురించి తెలియదా? తెలిసి కూడా నాకు చెప్పకుండా మోసం చేస్తున్నావా? నాకు వాళ్ళ పెళ్లిపై చాలా అనుమానాలు ఉన్నాయి. వాడసలు ప్రేమని ప్రేమించాడా? ప్రేమించుంటే వాళ్ళ అన్నయ్యలతో చెప్పేవాడు. వాడు కనీసం నీకైనా చెప్తాడు. వాడు నీకు చెప్పలేదంటే ఏదో జరిగి ఉంటుంది.
అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని గుడికి పంపిన రోజే వాడు పెళ్లి చేసుకొని వచ్చాడు. అంటే అదే రోజు ఏదో జరిగింది. మన ఇంట్లో జరిగే గొడవలన్నిటికీ ఆ పెళ్ళే కారణం. ఆ కారణమే వాడిపై ఉన్న ప్రేమ ద్వేషంగా మారింది. వాణ్ణి జన్మలో క్షమించను. నిన్ను ఈ విషయం గురించి అడిగి బాధ పెట్టి ఉంటే క్షమించు బుజ్జమ్మ. నీకేదైనా తెలిస్తే ముందే నాకే చెప్తావు. నువ్వు చెప్పలేదంటే నీకు తెలియదనే అర్థం. నన్నెవ్వరూ మోసం చేసినా నా బుజ్జమ్మ నన్ను మోసం చేయదనే నమ్మకం ఉందని బుజ్జమ్మ నోరు నొక్కేసేటట్టుగా మాట్లాడతాడు రామరాజు. ఇంకేముంది, చెప్పేస్తా చెప్పేస్తా అంటూ ఊపుకుంటూ వెళ్ళిన బుజ్జమ్మ ట్యాప్ ఓపెన్ చేసి ఏడుస్తూ ఉండిపోతుంది.